Hi friends, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము పిఐఈ క్లాసెస్ అంటే విద్యా దృక్పథాలు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్కి సంబంధించి మనకి ఏదైతే న్యూ సిలబస్ ఇచ్చారో, అలాగే పూర్తి అకాడమీ టెక్స్ట్ బుక్స్లో ఉన్నటువంటి న్యూ సిలబస్ ప్రకారం అంశాలన్నీ కూడా నేను మీకు ఈరోజు వీడియోలో క్లియర్గా చెప్తానండి. సో మనము ఏవైనా క్లాసెస్ వినే ముందు మనం సిలబస్ గురించి పూర్తి విశ్లేషణ అనేది చేసుకోవాలి. ఎందుకు అంటే సిలబస్ అనేది మనం పక్కన పెట్టుకొని ఈ విధంగా మనం చదివినట్లయితే మాత్రం ఆ సిలబస్ని పూర్తిగా కంప్లీట్ చేసేస్తే మనకి టెన్కి అవుట్ ఆఫ్ టెన్ మార్క్స్ అనేవి పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్లో డెఫినెట్లీ తెచ్చుకోవచ్చు. అలాగే ఈజీ వేలో మనం ఎలా చదివితే ఈరోజు మనకి గుర్తుంటుంది. ఈ విద్యా దృక్పథాలు అనేది చాలామంది మనసులో ఏమనుకుంటారంటే అయ్యో చాలా కష్టమైన టాపిక్, అదే కష్టమైన సబ్జెక్ట్ ఏమో, మనకు అస్సలు తక్కువ మార్క్స్ వస్తాయేమో అని మీ అందరికీ కూడా మనసులో ఉంటుంది. సో ఆ భయం అనేది లేకుండా సో ఈజీ వేలో మనం ఎలా నేర్చుకోవాలి, అలాగే ఏ ఏ టాపిక్స్ మనం నేర్చుకుంటున్నాము అనేది తెలుసుకుందాము. ఇది ఫస్ట్ క్లాస్ లానే చూసుకోండి. ఇక్కడ నుంచి మీరు నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకోండి. నేను ఏ పాయింట్ అయితే మీకు చెప్తానో అది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఎందుకు అంటే నాలుగు అకాడమీ టెక్స్ట్ బుక్స్ నేను ఆల్రెడీ వీడియో చేశాను, ఏ ఏ అకాడమీ టెక్స్ట్ బుక్స్ చదవాలి అని. ఫస్ట్ పోటీ పరీక్షల ప్రత్యేకమని విద్యా దృక్పథాలకు సంబంధించి ఒక అకాడమీ పుస్తకం ఉంది, అందులోంచి సెవెంటీ పర్సెంట్ వస్తాయని చెప్పాను కదా, సో దాన్ని ప్రామాణికంగా తీసుకున్నాను. అలాగే మనకి ఇంకొకటి ఏంటి, డిఎడ్ సెకండ్ ఇయర్ వర్ధమాన భారతదేశంలో విద్య విలీన విద్యా దృక్పథాలు అని ఒక బుక్ ఉంటుంది, సో దాన్ని తీసుకున్నాను. అలాగే డిఎడ్ బిఎడ్ అండి, బిఎడ్ సెకండ్ ఇయర్ విలీన విద్యా దృక్పథాలు భారతదేశంలో సమకాలీన విద్యా అంశాలు అనేది ఒక బుక్ ఉంటుంది, సో దాన్ని తీసుకున్నాను. అలాగే సమ్మిళిత విద్య అనే బుక్ ఒకటి మనకి అప్పుడు మనం చదువుకునేటప్పుడు ఉంటుంది కదా, సో దాన్ని కూడా తీసుకున్నాను. ఈ నాలుగింటిని తీసుకొని మీకు టోటల్గా అయితే ఇన్ఫర్మేషన్ అనేది ప్రతి వీడియోకి వివరిస్తాను. అలాగే అన్ని క్లాసెస్ ఈరోజు నేను ఏదైతే సిలబస్ చెప్తున్నానో సో దానికి సంబంధించినటువంటి అన్ని క్లాసెస్ మనం ఫ్రీగా తెలుసుకుందామండి. సో ప్రతిరోజు మీరు ఫాలో అవ్వడమేనండి, నేను క్లాసెస్ చేసి మీకు ఫ్రీగా ఇచ్చే బాధ్యత నాది. ఇన్ కేస్ ఈ సిలబస్ షీట్ మీరు పక్కన పెట్టుకొని నేను ఏదైనా టాపిక్ మిస్ అయితే మేడం గారు ఈ టాపిక్ మీరు మిస్ అయ్యారు మాకు చెప్పలేదు అని అడిగి మరీ మీరు నా చేత చెప్పించుకోండి, ఓకేనా? సో మనమైతే లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. దానికంటే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నారా, చూస్తే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ తప్పకుండా. ఎందుకు అంటే ఎటువంటి యాప్ యూజ్ చేయకుండా ఫ్రీగా టోటల్ కంటెంట్ మీకు వీడియోస్ రూపంలో ఇస్తున్నాను. అలాగే నోట్స్ అనేది మీరు ప్రిపేర్ చేసుకునే విధంగా కూడా అందిస్తున్నానండి. సో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే కాదండి, అన్ని వీడియోస్ నా ఛానల్లో ఫ్రీగానే ఇస్తున్నాను, అన్ని సబ్జెక్ట్స్ కూడా చెప్తాను, ఈ ఒక్క టాపిక్కే కాదు. అలాగే ఈ వీడియోని ఎంత కష్టపడి మీకోసం చేశాను కాబట్టి తప్పకుండా మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని ఒక లైక్ చేయండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకుంటే పూర్తి సిలబస్ తెలుగులో నేను మొత్తం ఏవైతే టెక్స్ట్ బుక్స్లో ఉన్నాయో దాన్ని కూడా యాడ్ చేశానండి. సో అందుకే జాగ్రత్తగా చూసుకోండి. సో మనకి ఈ యొక్క విద్యా దృక్పథాల్లో ఐదు టాపిక్స్ అంటే ఐదు పార్ట్లుగా ఉంటాయి, ఐదు యూనిట్లుగా ఉంటాయి, ఐదు సెక్షన్లుగా ఉంటాయి. సో ఎలా అయినా సరే మనం చెప్పుకోవచ్చు. సో ఒక్కొక్క సెక్షన్లో మనం ఏమేమి నేర్చుకోవాలి సో అవి చూసుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకుంటే విద్య యొక్క చరిత్ర అండి. ఫస్ట్ టాపిక్కి సంబంధించి, ఫస్ట్ టాపిక్ అంటే ఫస్ట్ యూనిట్కి సంబంధించి మనం ఏం నేర్చుకోవాలి, విద్య యొక్క చరిత్రలో ఏ ఏ అంశాలు నేర్చుకోవాలి. పూర్వవేద కాలం అండి, వేదకాలం తర్వాత మన భారతదేశము, పూర్వవేద కాలంలో భారతదేశము, మధ్యయుగాల్లో విద్య ఎలా ఉంటుంది, అలాగే బ్రిటిష్ కాలంలో విద్యపై పనిచేసిన వివిధ కమిటీలు ఏంటి కమిటీలు ఏంటి ఏంటి వీటన్నింటి గురించి కూడా మనము తెలుసుకుంటామండి. నెక్స్ట్ ఏం తెలుసుకుంటాము, భారతదేశంలో విద్య. భారతదేశంలో విద్య అనేది ఏ విధంగా ఉండేది, విద్య యొక్క అర్థం ఏంటి, అసలు విద్య అంటే ఏంటి, అలాగే విద్య యొక్క నిర్వచనాలు ఏంటేంటి, వాటిని కోర్స్ రూపంలో మనం నేర్చుకుందాము. నెక్స్ట్ విద్య విద్యలోని రకాలేంటి, విద్యలోని ప్రక్రియలు ఏంటి, విద్యలోని సెక్షన్లు ఏంటి, సెక్షన్లు కూడా ఉన్నాయండి. సో ఆ టాపిక్ని కూడా మనం క్లియర్గా తెలుసుకుందామండి. మీకు అన్ని క్లాసెస్ ఇందులో ఏవైతే ఉన్నాయో అన్ని టాపిక్స్ కూడా మీకు క్లాసెస్ అయితే నేను చేస్తాను. సో ఇవి మనకి చూసుకున్నట్లయితే ఇంకా ఉన్నాయండి. ఏంటేంటి థర్డ్ చూసుకుంటే స్వాతంత్రానికి పూర్వం ఉన్నటువంటి కమిషన్లు ఏంటి, కమిటీలు ఏంటేంటి. సో స్వాతంత్రానికి పూర్వం కమిటీలు కమిషన్లని మనకి ఎక్కడైనా సరే కొంచెం మాత్రమే చూపిస్తారు. బట్ ఇవన్నీ కూడా నేను టెక్స్ట్ బుక్లో గ్యాదర్ చేసి ఇక్కడ మీకు ఇచ్చాను. ఏంటేంటివి, Macaulay minutes of education eighteen fifty four అండి, అలాగే Wood's dispatch eighteen fifty four, next Indian education committee eighteen eighty two to eighty three, Hunter commission eighteen eighty two, Bharatiya Vishwavidyalaya commission nineteen zero two, అలాగే Hartog committee nineteen twenty nine, భారత ప్రభుత్వ చట్టం nineteen thirty five, Zakir Hussain committee nineteen thirty five, అలాగే సార్జెంట్ రిపోర్ట్ అండి. ఇవి మనకి స్వాతంత్రానికి పూర్వం ఉన్నటువంటి కమిషన్లు అలాగే కమిటీలు. వీటి గురించి మనము క్షుణ్ణంగా నేర్చుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ స్వాతంత్రానంతర కమిటీలు అండి. స్వాతంత్రం తర్వాత మనకి ఏవైతే కమిటీలు వచ్చాయో అందులో అటువంటి మార్పులు ఏంటి, ఆ ఒక్కొక్క కమిటీ మనకి ఏంటేంటి నివేదనలు ఇచ్చింది, ఏ ఏ సూచనలు ఇచ్చింది, ఏ ఏం దేనిని మనకు అసలు చెప్పింది అనే దాని గురించి కూడా మనం చూసుకోవాలి. అవి ఏ ఏవి కమిటీలు అనేవి కూడా మనం చూసుకుందాము. So Radhakrishnan commission nineteen forty eight to forty nine, అలాగే Mudaliar commission nineteen fifty two to fifty three, Kothari commission nineteen sixty four to sixty six, fourth one స్త్రీ విద్యపై జాతీయ committee nineteen fifty seven to fifty nine, జాతీయ విద్యా విధానం నైన్టీన్ సిక్స్టీ ఎయిట్, జాతీయ నూతన విద్యా విధానం, అలాగే రామమూర్తి సమీక్ష సంఘం nineteen ninety, C A B E committee, Janardhan Reddy committee nineteen ninety two, జాతీయ సలహా committee Yashpal committee nineteen ninety two. So ఇవన్నీ కూడా మనము స్వాతంత్రానంతరం మనం తెలుసుకోవాల్సినటువంటి కమిషన్లు కమిటీలండి. ఓకేనా?
ఇందులో మీకు ఒక త్రీ ఫోర్ మాత్రమే మీకు ఇస్తారండి ప్రతి ఒక్కరూ కూడా, ఏంటి మీకు ఈ యొక్క సిలబస్ రూపంలో. బట్ నేను ఏవైతే మీకు ఇప్పుడు చెప్పానో ఇవన్నీ కూడా టెక్స్ట్ బుక్లో ఉన్నాయి. పోటీ పరీక్షల ప్రత్యేకం విద్యా దృక్పథాలు అని ఒక టెక్స్ట్ బుక్ మీరు తీసుకుంటే దాంట్లో ఇవి చూసుకోవచ్చు. మీకు మేడం గారు మేము టెక్స్ట్ బుక్స్ తీసుకోలేము అనేసి అంటే కొన్ని మెటీరియల్ పీడిఎఫ్స్ నా టెలిగ్రామ్ ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేసేసా పీడిఎఫ్స్, అవి కూడా చదువుకోండి. అలాగే నేను చెప్పిన నోట్స్ మాత్రం ప్రామాణికంగా మీరు తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మంచి స్కోర్ అనేది సాధించవచ్చు. సో నేను టోటల్ అన్నీ కలిపి చెప్తున్నాను కాబట్టి. సో నెక్స్ట్ మనం చూసుకుంటే సెకండ్ సెక్షన్ అండి, సెకండ్ యూనిట్ మనం చూసుకుంటే ఉపాధ్యాయ సాధికారత. సో ఈ ఉపాధ్యాయ సాధికారతకు సంబంధించి మనం ఏమేం నేర్చుకోవాలి, ఉపాధ్యాయుని సాధికారత అర్థం అంటే ఏంటి, అలాగే ఉపాధ్యాయుని సాధికారతను ప్రభావితం చేసే అంశాలు ఏంటేంటి, ఉపాధ్యాయుని వృత్తి ప్రవర్తన నియమావళి, ఉపాధ్యాయుని ప్రేరణ, ఉపాధ్యాయ సంఘాలు, వీటిని గురించి మనం క్లియర్గా తెలుసుకోవాలి. ఉపాధ్యాయుల వృత్తిపరమైన అభివృద్ధి కోసం జాతీయ రాష్ట్ర స్థాయిలో పనిచేస్తున్న సంస్థలు ఏంటేంటి, N C E R T, S C E R T, N C T E, U G C, C C R T, E F L U, C A B E, N I E P A, S I E M A, D I E T, S R C ఇవన్నీ కూడా మనకి జాతీయ లేదా రాష్ట్ర స్థాయిలో పనిచేస్తున్నటువంటి సంస్థలండి. అలాగే పాఠశాలలో రికార్డులు, రిజిస్టర్లు, ఉపాధ్యాయ సాధికారత అంటే ఉపాధ్యాయుడు చేపట్టవలసిన అంశాలు అని మనము తీసుకోవచ్చండి. సో నెక్స్ట్ మనం చూసుకుంటే థర్డ్ యూనిట్కి సమకాలీన భారతదేశంలో విద్య లేదా వర్ధమాన భారతదేశంలో విద్య ఏంటేంటి, దాంట్లో మనం ఏం నేర్చుకోవాలి, పర్యావరణం విద్య, జనాభా విద్య, కౌమార విద్య, ఆరోగ్య విద్య, జీవన నైపుణ్యాలు, విపత్తు నిర్వహణ విద్య, అలాగే ప్రజాస్వామ్య విద్య, సమాన విద్యా అవకాశాలు, ఆర్థిక విద్య, మానవాభివృద్ధిలో ఆర్థిక విద్య, అలాగే విద్య సరళీకరణం, ప్రైవేటీకరణం, ప్రపంచీకరణం, పట్టణీకరణం, ఆధునీకరణం, విలువల విద్య. సో ఇవన్నీ కూడా మనము సమకాలీన లేదా వర్ధమాన భారతదేశంలో విద్యలో భాగంగా మనమైతే నేర్చుకోవాల్సి ఉంటుంది. అలాగే మీకు ఒక ట్రిక్ చెప్తా అన్నాను కదా, సో మీకు విద్యా దృక్పథాలు అనేది మీరు ఎప్పుడైనా చదివేటప్పుడు కానీ ఎగ్జామ్లో ప్రజెంట్ చేసేటప్పుడు కానీ మీరు ఎలా చదవాలి అంటే, ఇదేదో కష్టమైన సబ్జెక్ట్ మాకు అస్సలు రాదు అని అనుకోకండి. సైకాలజీ అంటే మనం ఆలోచించాలండి, బట్ దీనికి అస్సలు ఆలోచనే అవసరం లేదు. మనం ఎప్పుడైనా విద్యా దృక్పథాలు టాపిక్ చదివేటప్పుడు, కవర్ చేసేటప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ వుడ్స్ డిస్పాచ్ ఉంది, అలాగే హంటర్ కమిషన్ ఉంది, ఈ రెండు మీరు చదివారనుకోండి. సో వుడ్స్ డిస్పాచ్ ఏమేం చెప్పింది, హంటర్ కమిషన్ ఏమేం చెప్పింది, ఈ రెండు టాలీ చేసుకుని వుడ్స్ డిస్పాచ్ ఫస్ట్ మీరు చదివేస్తారండి, ఆ తర్వాత హంటర్ కమిషన్ చదివారనుకోండి. సో వుడ్స్ డిస్పాచ్ వాటిని సిఫార్సు చేసింది, సో హంటర్ కమిషన్ వీటిని సిఫార్సు చేసింది అని మీరు టాలీ చేసుకుంటూ చదవండి. అలాగే మనకి భారతదేశంలో విద్య, అలాగే ముస్లిం కాలంలో విద్య, బౌద్ధ విద్య, జైన విద్య ఈ విధంగా ఉన్నాయి కదా. సో ముస్లిం కాలంలో సో దేన్ని ఏ విధంగా పిలిచేవాళ్ళు, మదర్సాలని ఏ విధంగా పిలిచేవాళ్ళు, ఈ విధంగా మీరు ఏం చేస్తారు అంటే ఒక్కొక్కటిని టాలీ చేసుకుంటూ ముందు దానికి అనువర్తించుకుంటూ మీరైతే చదివినట్లయితే మాత్రం విద్యా దృక్పథాలు ఈజీ సబ్జెక్ట్ అండి. ఏం లేదండి, ఈ చాప్టర్స్ ఇలా మీరు చదివేయండి, మీరు మంచి స్కోర్ అనేది తెచ్చుకుంటారు. అంతెందుకు, నేను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మీకు క్లాసెస్ అలాగే నోట్స్ అనేది చెప్తాను కదా, సో ఆ నోట్స్ని ఫాలో అయిపోండి, డెఫినెట్లీ మంచి స్కోర్ అనేది తెచ్చేయగలరు. అలాగే వీడియోస్ని వినేయండి, సో డెఫినెట్లీ మంచి స్కోర్ అనేది తెచ్చుకుంటారు. సో దీని నుంచి మీకు బయటకు అనేది వెళ్ళడు, అర్థమైందా? సో నెక్స్ట్ ఇంకా మనం ఏం తెలుసుకోవాలి, విద్యా సంబంధ పథకాలు కార్యక్రమాలు. సో విద్యా సంబంధ పథకాలు కార్యక్రమాలు ఏంటేంటి అవి ఒకసారి చూద్దాము. సో ఎండిఎం అండి, అంటే మధ్యాహ్న భోజన పథకం, అలాగే ఎస్ఎస్ఏ, ఆర్ఎంఎస్ఏ, కేజీబీఏ పాఠశాలలు, ఆర్యుఎస్ఏ, అలాగే సక్సెస్ పాఠశాలలు, మోడల్ స్కూల్స్. ఏపీలో అయితే మోడల్ స్కూల్స్ అండి, తెలంగాణ వాళ్ళైతే తెలంగాణ స్కూల్స్ గురించి చూసుకోవాలి. అలాగే ఏపీపీఈపీ ఏపీ రాష్ట్రంలో, టీఎస్పీఈపీ తెలంగాణ రాష్ట్రంలో, నేను ఇద్దరికి కలిపి బోత్ ఆఫ్ you చెప్తున్నాను, ఓకేనా? నెక్స్ట్ ఏపీ ప్రభుత్వ విద్యా పథకాలండి, అలాగే తెలంగాణ ప్రభుత్వ విద్యా పథకాలు ఏంటేంటి ఉన్నాయి వాటి గురించి మనం క్షుణ్ణంగా నేర్చుకోవాల్సి ఉంటుంది. అలాగే సమ్మిళిత విద్య, ప్రీ మెట్రిక్ స్కాలర్షిప్, అలాగే ప్రతిభా అవార్డులు, సంక్షేమ హాస్టల్స్, స్వచ్ఛ పాఠశాలలు, నెక్స్ట్ మైనారిటీ స్టూడెంట్స్, బడికి వస్తా బడి పిలుస్తోంది, నెక్స్ట్ ఐఎన్ఎస్పిఐఆర్ఈ, అలాగే ఎన్ఎంఎంఎస్ఎస్, అలాగే విద్యాంజలి, కళా ఉత్సవం, వీటన్నింటి గురించి కూడా మనము చదువుకోవాల్సి ఉంటుంది, నేర్చుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఫోర్త్ చాప్టర్ వచ్చేసరికి మనకి ఫోర్త్ యూనిట్ వచ్చేసరికి చట్టాలు హక్కులు, ఏ ఏ చట్టాలు నేర్చుకోవాలి, ఏ ఏ హక్కులు నేర్చుకోవాలి. సో విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్ గురించి నేర్చుకోవాలండి. సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదు గురించి నేర్చుకోవాలి, national curriculum framework. So next మానవ హక్కులు, బాలల హక్కుల గురించి మీరు క్లియర్గా తెలుసుకోవాలండి. నెక్స్ట్ ఇంకా ఏం నేర్చుకోవాలి, ఫిఫ్త్ యూనిట్ మనకి ఏం నేర్చుకోవాలని చెప్తుంది. సో జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం టూ థౌజండ్ ఫైవ్కి సంబంధించి ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ నేర్చుకోవాలి. జాతీయ విద్యా ప్రణాళిక దృక్పథం నేర్చుకోవాలి, అభ్యసనం జ్ఞానం నేర్చుకోవాలి, విద్యా ప్రణాళిక నేర్చుకోవాలి, క్షేత్రాలు, అలాగే పాఠశాల తరగతి గది వాతావరణం నేర్చుకోవాలి, సంస్థాగత సంస్కరణలు, పరీక్షా సంస్కరణలు. ఈ ఐదు మనకి యూనిట్స్ నుంచి ఈ విధంగా అయితే మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. ఈ టాపిక్స్ని మనం ఇలా నేర్చుకున్నట్లయితే డెఫినెట్లీ మంచి స్కోర్ అనేది సాధించుకోగలుగుతారు. సో నేను ఏదైతే ట్రిక్ చెప్పానో ఆ ట్రిక్ని ఫాలో అయిపోతూ మీరైతే నా వీడియోస్ని ఫాలో అవుతూ నోట్స్ ఎవరైతే ప్రిపేర్ చేసుకుంటూ సో చదువుకుంటారో వాళ్ళకి మంచి మార్క్స్ అనేవి డెఫినెట్లీ వస్తాయండి. ఎందుకు అంటే నేను అన్ని బుక్స్ని చూసుకొని నేను మీకు ఒక నోట్స్ అనేది ఇస్తున్నాను కదా, సో అది మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో మీరు ఏం చేస్తారంటే వీడియో ఫస్ట్ వినేయండి. వీడియో విన్నప్పుడు నోట్స్ రాసుకోకండి, ఎందుకు అంటే మీకు మైండ్కి అనేది క్లాస్ ఎక్కదు. సో వీడియోస్ అన్నీ ఫ్రీనే కదా, ఎప్పుడైనా ఎక్కడైనా ఎన్నిసార్లైనా చూసుకోవచ్చు. సో ప్రాబ్లం ఏముంది, ఒకసారి వినేయండి, సెకండ్ సారి రాసుకోండి నోట్స్, సో ఈజీగా అయిపోతుంది. సో ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం, క్లాసెస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే ఈ వీడియో ఎంత కష్టపడి మీకోసం చేసినందుకు కనీసం ఒక లైక్ అయితే మాత్రం నేను ఎక్స్పెక్ట్ చేయొచ్చు. వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ చేయండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.